Hello friends, welcome to JaiVinnu vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి tomato egg curry. So నేను ఎలా tomato egg curry చేస్తాననే ప్రాసెస్ని కూడా మీరు చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో దీనికి కావాల్సిందల్లా మనకి ఎగ్స్ని ముందుగానే మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్స్ అయితే వేసుకుంటారో అన్ని ఎగ్స్కి సరిపడా ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకొని మీరు పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అయిన ఎగ్స్ తొక్కలు తీసేసి దానికి మనం ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అలానే ఫ్రై చేసుకోకుండా వేసుకుంటారు. అలా ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా ఉండే ఎగ్స్తో పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఎగ్స్లో నేను సాల్ట్ అలానే కొంచెం పసుపు యాడ్ చేశాను. ఎందుకు అని అంటే వాటికి మంచి కలర్ అనేది, ఫ్లేవర్ అనేది వస్తుంది కాబట్టి. సో తర్వాత నేను ఆ ఎగ్స్ని బయటకు తీసేసి అందులోనే ఆనియన్స్, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు నేను పక్కన రసం కూడా పెట్టేసుకున్నాను. ఎందుకు రసం పెట్టుకున్నాను అని అంటే ఈ కర్రీలోకి రసం చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసింది ఆనియన్స్కి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం బాగా కలుపుతూ ఉండాలన్నమాట వాటిని. తరువాత కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలి కారం అనుకుంటే అంత కారాన్ని మీకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు అని అంటే మీరు ఒకవేళ స్పైసీగా తిన్నారనుకోండి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, లేదు రెగ్యులర్గా నార్మల్గా తిన్నారనుకోండి సో కొంచెం తక్కువ కారాన్ని వేసుకోండి. నాకైతే 2 స్పూన్స్ కారం సరిపోతుంది కాబట్టి నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం సేపు వాటిని వేగనివ్వాలి. ఎందుకు అని అంటే కారం అనేది పచ్చివాసన పోతుంది కాబట్టి. తరువాత మనం ఇప్పుడు టొమాటోస్ని యాడ్ చేసేసుకోండి. టొమాటోస్ వేగిన తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మీరు ఎగ్స్ ఫ్రై అయినప్పుడు సాల్ట్ వేస్తారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వేసేసారనుకోండి ఏమవుతుంది, కూర అంతా పాడైపోతుంది. చూడండి ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది కదా. ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేయాలి. అలా కాకుండా ముందే మనం వాటర్ని యాడ్ చేసేస్తే గ్రేవీ అంత టేస్టీగా రాదనమాట. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎగ్స్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన వెంటనే మనం ఎగ్స్ని వేయకూడదు. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అవన్నీ కలిపి కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ని వేసుకోవాలి. అలా కాకుండా ముందే వేసేసుకుంటే ఎగ్స్ అనేవి మళ్ళీ కుక్ అయిపోతాయి, అంటే ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఎగ్ అనేది మనకి స్మూత్గా ఉండదు, కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది. సో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే మనం కరివేపాకు వేసి మూత పెడతామో అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా మనకి కర్రీలో వచ్చేస్తుంది. సో కొత్తిమీర కూడా వేసుకుంటారు. నా దగ్గర ప్రస్తుతానికి కొత్తిమీర అనేది లేదు కాబట్టి నేను ఓన్లీ కరివేపాకే వేసుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే మాత్రం మీరు కొత్తిమీర కంపల్సరిగా వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ మన కర్రీ. మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.